Team India wicket keeper batter Sanju Samson ఇంగ్లాండ్తో సిరీస్లో అట్టర్ ఫ్లాప్ అయ్యాడు. అవకాశాలను వృధా చేసుకుంటూ ఉంటాడు అన్న విమర్శలు ఎదుర్కొనే సంజు ఇటీవల వాటి నుంచి బయటపడినట్టే కనిపించాడు. సౌత్ ఆఫ్రికా టూర్, దానికంటే ముందు బంగ్లాదేశ్తో సిరీస్లో అద్భుతంగా రాణించాడు. కానీ ఇంగ్లాండ్తో T20 సిరీస్లో మళ్ళీ పాత కథే రిపీట్ అయింది. పైగా ఈ సిరీస్ అన్ని మ్యాచ్ల్లోనూ సంజు ఒకే తరహా షాట్కు అవుట్ అయ్యాడు. పదే పదే షార్ట్ బాల్స్ ఎదుర్కోవడంలో విఫలమైన ఈ వికెట్ కీపర్ బ్యాటర్ ఫీల్డర్లకు సులువైన క్యాచ్లు ఇచ్చి వెనుదిరిగాడు. ఈ నేపథ్యంలో సంజు శాంసన్పై బీసీసీఐ మాజీ చీఫ్ సెలెక్టర్ కృష్ణమాచారి ఘాటు విమర్శలు చేశారు. ఒకవేళ ఇగో చూపించాలనుకుంటే మాత్రం జట్టులో చోటు కోల్పోయే పరిస్థితి వస్తుందని హెచ్చరించారు. ఇక ముందైనా షాట్ల ఎంపిక విషయంలో జాగ్రత్త వహించాలని సూచించాడు. సంజు శాంసన్ తనకు వచ్చిన అవకాశాలను పూర్తిగా వృధా చేసుకున్నాడని, ఐదోసారి కూడా అదే రీతిలో అవుట్ అయ్యాడని గుర్తు చేశాడు. తనకు తెలిసి అతడు తన ఈగోను సంతృప్తిపరుచుకునేందుకే ఇలా చేస్తున్నాడని అనుకుంటున్నానంటూ శ్రీకాంత్ ఫైర్ అయ్యాడు. తాను ఈ షాట్ ఖచ్చితంగా ఆడగలనంటూ నిరూపించుకునే ప్రయత్నం చేశాడంటూ విమర్శించాడు. అసలు అతడు ఫామ్ లేమితో సతమతమయ్యాడా లేదంటే ఈగో ట్రిప్నకేమైనా వెళ్ళాడా అన్నది ఏమీ అర్థం కావడం లేదంటూ శ్రీకాంత్ ఘాటుగా విమర్శించాడు. సంజును ఛాంపియన్స్ ట్రోఫీకి ఎందుకు ఎంపిక చేయలేదని అంతా మాట్లాడుకుంటున్నారని, ఇలాగే ఆడితే సెలెక్టర్లు సంజుని పక్కన పెట్టేస్తారన్నాడు. అతని స్థానంలో యశస్వి జైస్వాల్ తిరిగి వస్తాడని హెచ్చరించాడు. ఇదిలా ఉంటే ఇంగ్లాండ్తో ఐదో T20 సందర్భంగా గాయపడ్డ సంజు శాంసన్ 6 వారాలు పూర్తిగా ఆటకు దూరం కానున్నాడు. ఫలితంగా రంజీ ట్రోఫీ క్వార్టర్ ఫైనల్స్కు కేరళ జట్టుకు అతడు అందుబాటులో ఉండడం లేదు. కాగా ఇంగ్లాండ్తో ఆదివారం ముంబైలో జరిగిన చివరిదైన ఐదో T20లో బ్యాటింగ్ చేస్తూ ఉండగా జోఫ్రా ఆర్చర్ బౌలింగ్లో అతని కుడి చూపుడు వేలికి గాయమైంది. దాని నుంచి కోలుకునేందుకు త్వరలోనే జాతీయ క్రికెట్ అకాడమీకి వెళ్లనున్నాడు. ఐపీఎల్ ఆరంభ మ్యాచ్లలో కొన్నింటికి సంజు అందుబాటులో ఉండడం అనుమానంగానే ఉంది.